హలో ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel అండి. ఈరోజు అయితే నేను అందరికీ యూజ్ అయ్యే వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. వాష్రూమ్స్ డీప్ క్లీనింగ్ అన్నమాట. ఎలాంటి కెమికల్స్, Harpic, acid ఇలాంటివి ఏమీ వాడకుండానే మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే ఎలా క్లీన్ చేసుకోవాలో అయితే మీకు షేర్ చేస్తున్నానండి. దీనికి కావాల్సినవి అయితే మూడే మూడు ఇంగ్రీడియంట్స్ అన్నమాట. వీటితోనే మనం ఇలా నీట్గా చేసుకోవచ్చు వాష్రూమ్స్ని. మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. ప్రజెంట్ అయితే వాష్రూమ్స్ క్లీనింగ్ అనేది పెద్ద టాస్క్ అండి అందరికీ, అవునా కాదా నాకు కామెంట్ చేయండి. అయితే దీని ప్రొసీజర్ ఏంటనేది చూసేద్దాము. క్లీనింగ్ ప్రాసెస్. హాఫ్ లీటర్ అయితే వాటర్ తీసుకున్నాను. అందులో అయితే ఒక టూ కప్స్ డిటర్జెంట్ liquid వేసానండి. మీ దగ్గర liquid లేకపోతే సర్ఫ్ అయినా ఒక టూ స్పూన్స్ వేసుకోవచ్చు. అలాగే టూ స్పూన్స్ అయితే వంట సోడా వేసాను. వేసేసి స్టవ్ పైన పెట్టుకోవాలి కాసేపు. కొంతసేపు మరిగిన తర్వాత ఇక్కడ అయితే ఒక టూ స్పూన్స్ లెమన్ సాల్ట్ అయితే వేసాను. లెమన్ సాల్ట్ లేకపోతే కనుక నిమ్మకాయలు ఒక పది వరకు వేసుకోండి అందులో. ఇది అలా మరిగిన తర్వాత ఒక ఎంటీ వా బాటిల్, వాటర్ బాటిల్ ఏదో ఒక బాటిల్స్ ఉంటాయి కదండి, అందులోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోండి లిక్విడ్ని. వేడిగా ఉండేటప్పుడే వేసుకోండి, చూసుకోండి చేతులు కాలుతాయి. అలాగే దానికి ఉండే క్యాప్కి అయితే ఇలాగా ఒక సేఫ్టీ పిన్ తీసుకొని స్టవ్ పైన కొద్దిగా హీట్ చేసుకొని హోల్స్ పెట్టుకోండి. హోల్స్ కూడా కొద్దిగా గ్యాప్ ఇచ్చుకుంటూ పెట్టుకోవాలి. అన్ని హోల్స్ ఒకే దగ్గర కాకుండా గ్యాప్ ఇచ్చి పెట్టుకోండి. దానివల్ల ఏంటంటే ఇందులో ఉండే liquid అనేది బాగా స్ప్రింకిల్ అవుతుంది అన్నమాట. ఒకే దగ్గర పడిపోకుండా నీట్గా మొత్తం అంతా స్ప్రెడ్ అవుతుంది. ఇప్పుడు ఇలా వేడివేడిగా ఉండే లిక్విడ్ని ఈ వాష్రూమ్ సర్ఫేసెస్ పైన, వాల్స్ పైన, అన్నిటిపైన వేసేయండి. మొత్తం ఇక్కడ టాయిలెట్ సీట్స్ అన్నీనండి. ఇంకా మీరు బిఫోర్ ఆఫ్టర్ డిఫరెన్స్ అయితే అబ్జర్వ్ చేయండి ఒకసారి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మనకి బాగా గార పట్టేసి ఉంటాయి కదండి బకెట్స్ కానీ మగ్స్ కానీ. ఇది యాక్చువల్గా అయితే ఈ వాటర్ పోసి వదిలేసానండి ఒక వన్ వీక్ వరకు. అంటే వీడియో కోసం అని చెప్పేసి ఎంత ఎఫిషియెంట్గా వర్క్ అవుతుందో మీకు తెలియాలి కదా, అందుకని ఇది పక్కకు పెట్టాను అనమాట. ఈ విధంగా బాగా నాచులా పట్టేసింది ఇది. ఇక నెక్స్ట్ అయితే ఈ వేసిన నెక్స్ట్ మినిటే ఇంకా మనం స్క్రబ్బింగ్ అయితే స్టార్ట్ చేసేయాలండి. లిక్విడ్ వేసిన కాసేపటికే మీ దగ్గర ఏ బ్రష్ ఉంటే ఆ బ్రష్తో అయితే ఇలా నీట్గా క్లీన్ చేసేసుకోండి, స్క్రబ్ చేసుకోవాలి. మనం liquid వేయగానే అయితే ఏది మురికి అయితే పోదండి. ఒకవేళ మీకు liquid వేసిన వెంటనే మనం బ్రష్ యూజ్ చేయకుండానే లిక్విడ్ మురికి పోతుందని చెప్తే మాత్రం అదైతే అబద్ధమే, రియాలిటీ అయితే కాదు. ఖచ్చితంగా ఎంతో కొంత స్క్రబ్బింగ్ అయితే చేయాల్సి వస్తుందండి ఇలా బ్రష్తో అయితే. నా దగ్గర అయితే ఇది బ్రష్ ఉందండి, దీంతో అయితే నేను ఇలా స్క్రబ్బింగ్ అయితే చేసేస్తున్నాను.
మీరు ఆ ఫ్లోర్ అబ్జర్వ్ చేయండి, పక్కనుండే ఫ్లోర్కి స్క్రబ్బింగ్ చేస్తున్న ఫ్లోర్కి డిఫరెన్స్ అయితే అబ్జర్వ్ చేయొచ్చు. అలాగే ఇక్కడ వాల్ అయితే ఎక్కువగా మాకు ఇక్కడ వాటర్ అయితే లీకేజ్ ఉందండి, లైట్గా కొంచెం డ్రాప్ డ్రాప్ లీక్ అవుతుంది. సో ఇలాగా రెడ్గా రెసిడ్యూలా పట్టేసిందండి బాగా, మనం ఎంత తోమినా కానీ ఇది కూడా నీట్గా వదిలిపోతుంది. చూడండి డిఫరెన్స్ ఏంటన్నది. వీడియో తీయడానికి అయితే నాకు ఎవరు లేరండి, నేను లెఫ్ట్ హ్యాండ్తో తీసి రైట్ హ్యాండ్తో స్క్రబ్ చేయడం వల్ల మీకు అంత పర్ఫెక్ట్గా విజిబుల్ కాకపోవచ్చు. అలాగే ఇక్కడ బకెట్ కూడా చూడండి, జస్ట్ ఒక స్వైప్ ఇచ్చాను అంతే, స్క్రబ్బర్తో మొత్తం పోయిందనమాట. వాష్రూమ్స్ కూడా ఇంతవరకు అయితే ఉంచనండి, ఈ రెడ్ కలర్ స్టెయిన్స్ అయితే రానివ్వను. అయితే మీకు వీడియో క్లారిటీ కోసం డిఫరెన్స్ తెలియడం కోసం అని నేను వెయిట్ చేశాను అన్నమాట. నెక్స్ట్ అయితే ఇలా టాయిలెట్ సీట్ కూడా క్లీన్ చేసేస్తాను. ఇక్కడ సైడ్స్ ఒక బ్రష్తో, లోపల పార్ట్ అయితే వేరే బ్రష్తో క్లీన్ చేస్తానండి ఎప్పుడు కూడా అంతే. మొత్తం ఇది కూడా నీట్గా స్క్రబ్ చేసేసానండి. ఎక్కువ ప్రెషర్ పెట్టాల్సిన అవసరం లేదు, జస్ట్ మనం నార్మల్గా రుద్దితే సరిపోతుంది. ఇక్కడ నాకు liquid సరిపోలేదండి, ఈ హోల్లోంచి వేసిందంతా వెళ్ళిపోయింది. సో మళ్ళీ వేసాను liquid. వేసేసి ఇలాగా బ్రష్తో మొత్తం మీరు అది వేసినప్పుడే డిఫరెన్స్ అబ్జర్వ్ చేయొచ్చండి. చాలా బ్రైట్గా వస్తాయన్నమాట టాయిలెట్ సీట్స్ కూడా. ఇలా నీట్గా మొత్తం అంతా కడిగేసుకోవాలి. ఇదేంటంటే ఇంకొక విషయం చెప్పాలండి మీకు, ఇయర్స్ తరబడి అయితే అక్యుములేట్ అయిపోయిన గారైతే పోదండి లిక్విడ్కి. ఫెయిర్గా నేను చెప్పేస్తున్నాను. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండి కొద్దిపాటి రెసిడ్యూసే ఉంటాయి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా పోతుందండి. ఇప్పుడు నేను స్టార్టింగ్ క్లిప్లో చూపించినట్టు వాష్రూమ్ ఎలా ఉంది మాది, అలా ఉండే వాష్రూమ్స్కి అయితే ఖచ్చితంగా ఎఫెక్టివ్గా అయితే వర్క్ అవుతుందండి. పూర్తిగా బ్లాక్గా అయిపోయి ఇది వేయగానే మనకి తలతల మెరవడం అంటే అదైతే అబద్ధం అండి. అది అలా చెప్పినా కానీ నేను అది ఎంకరేజ్ చెయ్యను. ఎందుకంటే ఒక వీడియో మనం పెట్టామంటే అది మనకి ఎఫెక్టివ్గా వర్క్ అయితేనే మనం నలుగురికి షేర్ చేయాలని నా ఒపీనియన్ అండి. మీరేమంటారో నాకు కామెంట్ చేయండి. ఒక వన్ వీక్ ఒక్కసారైనా ఇలా చేస్తూ ఉంటే మీరు ఎలాంటి యాసిడ్స్ కానీ హార్పిక్స్ కానీ జోలికి వెళ్ళాల్సిన అవసరం అయితే ఉండదు. ఇలా డోర్ కూడా నీట్గా స్క్రబ్బింగ్ చేసేసాను.
మీరు ఒక హాఫ్ లీటర్ చేసి పెట్టుకుంటే మొత్తం వాష్రూమ్ అంతటికి వచ్చేస్తుందండి. వాల్స్ ఇంకా సర్ఫేసు, నెక్స్ట్ ట్యాప్స్ కానీ బకెట్స్ కానీ మగ్స్ కానీ ఇవన్నీ క్లీన్ అయిపోతాయి అన్నమాట. కానీ స్క్రబ్బింగ్ మాత్రం ఇంపార్టెంట్ అండి. జస్ట్ మనకి ఆ బ్రష్ ఇదనేది తగలాలన్నమాట సర్ఫేస్కి, అప్పుడు మాత్రమే ఈ మురికంతా పోతుంది. మీరు అబ్జర్వ్ చేయండి ఫ్లోర్ని ఎంత నీట్గా వస్తుందో. మనం ఈ లిక్విడ్లో వాడే ఇంగ్రీడియంట్స్ యొక్క ప్రాపర్టీస్ అలాంటివండి. సోడా ఇంకా డిటర్జెంట్ లిక్విడ్ ఏమో మురికిని పోగొడతాయి. నిమ్ముప్పు అనేది మురికిని పోగొట్టడంతో పాటు బాగా బ్రైట్గా చేయడానికి యూజ్ అవుతుందండి. మూడు కూడా మంచి ఇంగ్రీడియంట్స్ అన్నమాట. అలాగే లిక్విడ్ వేయడం వల్ల ఫోమ్ వస్తుంది అన్నమాట. మనం ఓన్లీ సోడాను నిమ్ముప్పు వేస్తే నురుగు అనేది రాదు కదా. సో సాఫ్ట్నెస్ అనేది ఉండాలంటే లిక్విడ్ వేసుకోవాలి, లేదా సర్ఫ్ కానీ ఖచ్చితంగా వేసుకోవాలన్నమాట. ఇలా అయితే మీరు చేసుకోండి. మీకు ఇంకొకటి ఏంటంటే యాసిడ్లు తర్వాత harpic వాడడం వల్ల ఈ టైల్స్ అనేవి కలర్ ఫేడ్ అవుట్ అయిపోతాయి అన్నమాట. కానీ ఈ లిక్విడ్తో మాత్రం మనకి మురికిని మాత్రమే రిమూవ్ చేస్తుంది. అలాగే హార్డ్ వాటర్ స్టెయిన్స్ కూడా లేకుండా చేస్తుంది అన్నమాట. నీట్గా ఉంటాయి వాల్స్ అంతా కూడా. ఇలాగే సోప్ బాక్స్ ఇవన్నీ కూడా క్లీన్ చేసేసాను ఇక్కడ. ఇంకొకటి ఏంటంటేనండి, మనం ఈ హార్మ్ఫుల్ కెమికల్స్ వాడితే మన రెస్పిరేటరీ సిస్టమ్ కూడా మంచిది కాదు కదా, అందరికీ తెలిసిందే అది. యాసిడ్ అది యూజ్ చేసి కడగడం వల్ల మనకి చాలా ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయన్నమాట. అంటే ఫ్యూచర్లో వస్తాయి, అప్పటికప్పుడు కాకపోయినా. ఇంకొకటి ఏంటంటే ఫ్లోర్కి మనకి టైల్స్ వేసేటప్పుడు పుట్టి పెడతారు కదా అటాచ్ చేయడానికి, ఆ పుట్టి కూడా పోతుందండి యాసిడ్ యూజ్ చేయడం వల్ల. సో అలా కాకుండా ఇలా అయితే చేసుకోండి, నీట్గా వచ్చేస్తాయి అన్నమాట. ఈ వారంకి ఒక్కసారైనా ఇలా లిక్విడ్తో క్లీన్ చేస్తే మీరు ఇంకేమి కొనరు కూడా. మీరు రియల్గా మీరు చేసుకుంటే మీకు అర్థమవుతుందండి నేను చెప్పే కంటే. ఇలా each and every corner clean అయిపోతుందండి. అయితే నాకు లాస్ట్ టైం ఒకసారి ఇలానే క్లీనింగ్ వీడియో చేసినప్పుడు ఒక సబ్స్క్రైబర్ అయితే కామెంట్ పెట్టారనమాట, మీరు వాష్రూమ్స్ ఏ లిక్విడ్తో క్లీన్ చేస్తారని చెప్పి. అయితే అప్పటి నుంచి అనుకుంటూ ఉన్నా ఇలా కెమికల్ ఫ్రీగా ఏదైనా సెర్చ్ చేసి చేద్దామా అని కొద్దిగా నెట్లో సెర్చ్ చేసి నేను ఈ liquid ప్రిపేర్ చేశాను అనమాట. నాకైతే హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్టివ్ వర్క్ అయిందండి. మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. కాకపోతే ఎప్పటి నుంచో అక్యుములేట్ అయిపోయి నల్లగా అయిపోయిన వాష్రూమ్స్ మాత్రం ఫిఫ్టీ పర్సెంటే పోతాయండి. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకొని కొద్దిపాటి రెసిడ్యూస్ ఉన్న బాత్రూమ్స్ మాత్రం నీట్గా వచ్చేస్తాయి అన్నమాట. రాంగ్ గైడెన్స్ అయితే ఇవ్వకూడదండి. మనం వీడియోస్ చేసేటప్పుడు సోషల్ మీడియాలో ఉన్నప్పుడు రాంగ్ గైడెన్స్ ఇచ్చే వీడియోస్ అయితే నేనైతే ఎంకరేజ్ చెయ్యనండి. మీ ఒపీనియన్ ఏంటన్నది నాకు కామెంట్ చేయండి. ఇంకా ఏంటంటే ఇందులో మనం వాడే ఇంగ్రీడియంట్స్ వల్ల యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ ఉంటాయండి ఇందులో. ఇంకా మనకు నిమ్ముప్పు కానీ అలానే సోడాలో కానీ ఇవన్నీ యాంటీ బ్యాక్టీరియల్ అన్నమాట. మన వాష్రూమ్స్లో ఉండే చిన్న చిన్న మైట్స్ ఇవన్నీ కూడా లేకుండా ఉంటాయి దీనివల్ల, బాగుంటాయి అన్నమాట. ఇలా వాష్రూమ్ అంతా టోటల్గా అయితే క్లీన్ అయిపోతుందండి. మీరు ఎలాంటి లిక్విడ్స్ వాడకుండా మీ హెల్త్ అలాగే మీ హ్యాండ్స్ కూడా. ఇంకొకటి ఏంటంటే యాసిడ్స్ ఎక్కువగా వాడడం వల్ల మనం డైరెక్ట్గా హ్యాండ్స్ పెట్టి తోమితే హ్యాండ్స్ అనేవి డ్యామేజ్ అవుతాయండి. ఈ liquid అయితే మాత్రం అంతగా మనకి ఎక్కడ డ్యామేజ్ ఉండదు. ఎందుకైనా మంచిది మీరు హ్యాండ్ గ్లౌజ్ యూస్ చేసి ఈ వర్క్ అంతా చేసుకోండి. నేనైతే హ్యాండ్స్ డైరెక్ట్గా పెట్టలేదు కదండి, జస్ట్ ఇలాగా బ్రష్తో వాటితో హ్యాండిల్స్ పట్టుకొని చేశాను కాబట్టి ప్రాబ్లం లేదు. మీరు స్టీల్ స్క్రబ్బర్తో కనుక చేసినట్టయితే హ్యాండ్కి గ్లౌజ్ వేసుకోండి, ప్రికాషనేట్గా ఉంటుంది కదా అనేసి చెప్తున్నాను అనమాట. ఇలా అయితే మీరు చేసి పెట్టుకోండి. ఒక హాఫ్ లీటరు liquid అయితే మీకు ఒక వాష్రూమ్ అంతటికి వచ్చేస్తుంది. టూ వాష్రూమ్స్ అయితే ఒక లీటర్ వరకు ప్రిపేర్ చేసుకోండి. నెక్స్ట్ ఇదేంటంటే వైపర్ కూడా ఉందండి. దీనికి ఒక సైడ్ అంతా బ్రెజిల్స్ ఉంటాయి, ఒక సైడ్ అంతా వైపర్ ఉంటుంది. మీది క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఇలా మొత్తం వాటర్ అంతా ఇలా వైప్ చేసేయచ్చు నీట్గా. ఈ బ్రష్ అయితే బాగుందండి, ఆన్లైన్లో దొరుకుతున్నాయి, తీసుకోండి. నేనైతే ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను, టూ హండ్రెడ్ పడినట్టుంది నాకు. దీనివల్ల మనకు బ్యాక్ పెయిన్స్ అవి రాకుండా ఉంటాయండి. కార్నర్స్లోకి వెళ్ళి మనం క్లీన్ చేయలేం కదా, అలాంటప్పుడు ఇది బాగా యూజ్ అవుతుంది. వర్క్ కూడా తొందరగా అవుతుంది. ఇంకా ఆ టైంని మనం దేనిపైనైనా స్పెండ్ చేసుకోవచ్చు కదా, తీసుకోవడంలో తప్పు లేదని నా ఒపీనియన్ అండి. ఇదండి ఈరోజు వీడియో. అయితే మీకు నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి అందరికీ. Please do subscribe my channel.